Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని SVRK ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో 2002 నుండి 2005 వరకు చదువుకున్న BSc group విద్యార్థులు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. 20 సంవత్సరాల క్రితం చదువుకున్న వారంతా మళ్లీ ఒకచోట కలుసుకుని ఆనాటి జ్ఞాపకాన్ని నెమరు వేసుకున్నారు. అలనాటి ముచ్చట్లు, మధుర క్షణాల్ని గుర్తు చేసుకుని వారంతా తమ ఆనందాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జ్యోతి హాజరై మాట్లాడారు. ఆనాటి విద్యార్థులు నేడు ఉద్యోగులుగా, వ్యాపారస్తులుగా వివిధ రంగాల్లో స్థిరపడే తిరిగి కలుసుకోవడం కళాశాలకు ఎంతో గర్వకారణమని అన్నారు. పూర్వ విద్యార్థులు మాట్లాడారు. మా బంధాలు వీడి 20 ఏళ్ళు అయినప్పటికీ బాల్య మిత్రుల బంధం చెక్కు చెదరకుండా మా బంధాలు జీవితాంతం కలిసి ఉండడానికి ఇలానే కలిసి ఉంటామని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయుడు సుబ్బారావు, పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
అడిగితే నేను లేడీనే అంటా. ఇబ్బంది పడ్డాం మనం, మీతో పాటు నేను కూడా కాళ్ళ నొప్పులు అన్నీ.
ప్రిన్సిపాల్ గారు మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఎప్పుడు కూడా చిన్న చూపు చూడద్దు. We are here because of the women. Different. ఒక్క చిన్న పాయింట్, ఇది చాలా చిన్నది. Money is not important, isn't it? చిన్న పిల్లలకి చెప్పినట్టు మీకు చెప్పక్కర్లేదు.
సరే చూడండి, కానీ చివరికి వచ్చి చివరి మీరు కనబడుతున్నారు, వెనకెళ్ళిపోయారు మీరు. బ్యాగ్ మా చిన్న get together front page కూడా, మా బుక్ ఫ్రంట్ పేజీ కూడా
Okay, ready ready ready. Dispatch చేసేయండి మేడం.
అందరూ కాపీలు తీసుకోండి. మరి thank you madam, thank you.
మెమంటో బహుకరించడం జరుగుతుంది. అదేవిధంగా.
Okay, ready, smile madam. ఇలా చూడండి, ఇలా చూడండి మేడం. ఓకే.
ఎవరక్కడ తాతలు మామలు ఒకసారి అలా చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఎంత ఎనర్జెటిక్ గా ఉన్నారు మా టీం అంతా. అమ్మాయిలు అబ్బాయిలా తళతళలాడుతుంటే ఆ మాట అనాలని ఎలా అనిపించిందండి మీకు?
నిజమే పార్వతి గారు, గ్రూప్ చాట్లో మీ అందరూ ముదురు పెంటకెల్లా ఉంటారనుకున్నాం. మీరు గెట్ టుగెదర్ పెట్టినప్పుడు పెడదాం అన్నప్పుడు ఒక 5 ఇయర్స్ ముందు పెడితే బాగుండేది కదా అనుకున్నాం. ఇప్పుడు అందరూ ముదిరిపోయి ఉంటారు కదా అనుకున్నాము. కానీ మీ అందరినీ చూస్తుంటే ఈ 40 సంవత్సరాల వయసు ఎంత నాజుగ్గా అలా ఎలా మెయింటైన్ చేస్తారంటే మీకు సలాం అండి, నిజంగా సలాం.
నా లైఫ్లో నేను అస్సలకి మర్చిపోను, ఎందుకంటే మేము అంతలా ఎంజాయ్ చేసాం. చాలా చాలా మంది డిగ్రీ అనగానే ఓన్లీ ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది, కానీ ఎడ్యుకేషన్ ప్లస్ ఎంజాయ్మెంట్ రెండు కూడా కలుపున్నది ఏ బ్యాచ్ అంటే మన బ్యాచ్ కదా. మరి నాకైతే ఒక చిన్న మైనస్ ఏమనిపిస్తుందంటే, మనం ఈ స్థాయిలో ఉండడానికి, ఇలా సెటిల్ అవ్వడానికి, ఇలా మోటివేట్ అయ్యి చదువుకోవడానికి, పీజీలు చేయడానికి మేమైతే లేడీస్ చాలామంది ఆపేద్దాం అనుకున్నాం ఎడ్యుకేషన్. అయితే అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి ఆపేద్దామని అనుకుంటే, మరి డిగ్రీ సెకండ్ ఇయర్ నుంచి మమ్మల్ని మోటివేట్ చేసి చదువుకోవాలి, అమ్మాయిలు కూడా చక్కగా జాబ్ చేయాలనేటువంటి ఒక మోటివేషన్ ఇచ్చిన సార్స్ చాలామంది ఉన్నారు, మేడమ్స్ కూడా ఉన్నారు. అయితే ఈసారి ఎప్పుడైనా కనుక చక్కగా గెట్ టుగెదర్ పెట్టుకుంటే ఖచ్చితంగా మన గురువుల్ని మనం గౌరవించాలి. అదొక్కటైతే నా మైండ్లో ఉండిపోయింది.
2022, 2002, 2005లో మన డిగ్రీ బ్యాచ్ ఫ్రెండ్స్ని ఎప్పుడు కూడా మర్చిపోలేము. వాళ్ళతో చేసిన ఎంజాయ్మెంట్, క్లాస్ రూమ్ జోక్స్, అదేవిధంగా picnics, second year, third year కూడా పిక్నిక్స్, ఇంకా అటువంటి మధుర జ్ఞాపకాలు ఇంకో 20 సంవత్సరాలు అలాగే ఉంటాయని నేను కోరుకుంటున్నాను.
సభాయ నమః. ముందుగా 2002, 2005 BSc, that is BZC and MPC students అందరికీ శ్రీ వెలగపూడి రామకృష్ణ ప్రభుత్వ కళాశాల నుంచి స్వాగతం, సుస్వాగతం.
అయితే మీ ఈ ఆర్గనైజింగ్ కమిటీకి హెడ్ అయినటువంటి వెంకట్రావు గారు అండ్ సత్యనారాయణ గారు నన్ను అప్రోచ్ అయ్యి ఎప్పుడైతే ఇది ప్రోగ్రామ్ చేస్తాము అని వచ్చారో ఒక క్షణం కూడా నేను ఆలోచించలేదు, యా welcome అని. So we all had EQ, emotional IQ అని చదువుకున్నాం మనం, ఇంటెలిజెన్స్ కోఎఫిషియంట్. తర్వాత ఈక్యూ అనేది వచ్చింది, ఇమోషనల్ కోఎఫిషియంట్. తర్వాత ఎస్క్యూ అని వచ్చింది, spiritual coefficient. But now HQ, that is happiness coefficient. తండ్రి, భర్త, కొడుకు, ఫ్రెండ్, ఆ నలుగురు కూడా మగవాళ్ళు అయినప్పుడు మాత్రమే, మగవాళ్ళే, తండ్రి మగవాడు, కొడుకు మగవాడు, భర్త మగవాడు, ఫ్రెండ్ కూడా మగవాడు. మంచి ఫ్రెండ్ ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా మనం దేన్నైనా సాధించగలం. ఆ చేయూత ఆ నలుగురు మీ నలుగురు, ఆ నలుగురు మీ నలుగురు అవ్వాలనేసి మేము ఎప్పుడూ ఆశిస్తుంటాం. మాకు చీరలొద్దు, సారలొద్దు, నగలొద్దు, ఈ సోకులొద్దు. నాకు కావాల్సింది ఒక చిరునవ్వు, చక్కటి ఆప్యాయతతో కూడినటువంటి చాలు. ఎలా ఉన్నావు నువ్వు అని అడిగితే చాలు, Isn't it? అదొక్కటి చాలు నాకు, ఇంకేమీ వద్దు నాకు. సో నడవడిక నేర్పిస్తారు, నడత నేర్పిస్తారు. ఆ గురువుకి మీరు ఇచ్చినటువంటి ఈ వందనం, ఈ కాలేజీలో మీ యూనియన్ చేసుకోవటానికి మీకు వచ్చినటువంటి ఈ ఆలోచన మీ అందరి యొక్క విద్యకు, సంస్కృతికి, విద్య is equal to సంస్కృతి అని చెప్పొచ్చు మనం, లేకపోతే విద్య is equal to మన సంస్కారం అని చెప్పొచ్చు. ఆ సంస్కారం నేర్పించినటువంటి మీ గురువులందరికీ, అంటే ఇక్కడ పనిచేసినటువంటి పూర్వ గురువులందరికీ మరొక్కసారి నమస్కారాలు చెప్తున్నాను.
నా పేరు కె వెంకట్రావు. మేము 2002 2005 BSc batch. మరి 20 సంవత్సరాల తర్వాత మేమందరం కలిసి ఈ యూనియన్ ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఈ ప్రోగ్రాం మరి ఇంత గ్రాండ్గా జరగడానికి చాలా దూర ప్రాంతాల నుంచి మా స్నేహితులందరూ కూడా, అలనాటి స్నేహితులందరినీ కూడా కలవడానికి ఎంతో వ్యయ ప్రయాసాలతో మరి ఈరోజు వచ్చారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కళాశాలలో మేమందరం కూడా ఎన్నో జ్ఞాపకాలని ముడివేసుకుని పెనవేసుకుని ఉన్నాము. మేమందరం కూడా మరి కళాశాలలో ఎప్పుడూ కూడా చాలా ఆహ్లాదకర వాతావరణంలోనే కలిసి చదువుకున్న రోజుల్లో మంచి మంచిగా పిక్నిక్ ప్రోగ్రాములు, అదేవిధంగా కూడా చాలా వాటికి సైన్స్ ప్రోగ్రాంలకి, కళాశాల వార్షికోత్సవాలకి కూడా చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. మరి ఆ స్నేహితులందరూ ఈరోజు మళ్ళీ ఈరోజు కలుసుకుని మేమందరం కూడా ఎంతో ఆనందంగా గడపడానికి ఈ కళాశాల వేదికని మాకు ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా బ్యాచ్మేట్స్ అందరూ కూడా మంచి మంచి పొజిషన్లో, మంచి యొక్క ఉద్యోగాలను అందరూ స్థిరపడ్డారు. వారందరూ కూడా ఎంతో మరి ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఈరోజు సాయంత్రం వరకు వాళ్ళందరి యొక్క ఆటపాటలతోటి మరి ఈ కార్యక్రమాన్ని సాయంత్రం వరకు కొనసాగిస్తామని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి ఆ రోజుల్లో మాకు విద్యాబుద్ధులు నేర్పినటువంటి మా గురువులందరికీ కూడా మరి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ SVRK government degree college Nidadavolu మాకు ఎన్నో స్మృతులను అందించింది. మరి రాబోయే రోజుల్లో కూడా మా అందరి స్నేహం ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను.